సభ్యులందరూ నా కోసం రాబోయే Mp elections 13న ఉంది కాబట్టి నాకు దిశానిర్దేశం చేస్తూ ముందుకు తీసుకుపోయిన పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారికి, రామ్మోహన్ రెడ్డి గారికి, మనోహర్ రెడ్డి గారికి, భీం భరత్ గారికి, కేఎల్ఆర్ గారికి, జగదీష్ గౌడ్ గారికి, కస్తూర్ నరేందర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా కోసం ఇన్ఛార్జ్ వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంత కష్టపడి పనిచేసిండ్రు, వాళ్ళ దిశానిర్దేశంలో మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు గత 25 రోజులు ఒక్కరు కూడా నిద్రపోకుండా ప్రతి గ్రామం గ్రామం తిరిగి ప్రతి గడప గడపకి వెళ్ళి రేవంత్ అని ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు కాబోతున్నాయి. రాహుల్ గాంధీ గారు చెప్పిన 5 5 నాయి కూడా 100% అమలు కాబోతున్నాయి. బీజేపీ గత 10 సంవత్సరాలు ఏ ఒక్క పని కూడా చేయలేదు మన రాష్ట్రానికి కోసం. కాబట్టి మనమందరం యువత అయినా శ్రీరామచంద్రుడు అందరికీ శ్రీరామచంద్రుడే కాబట్టి ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి కాంగ్రెస్ పార్టీని బలపరిచి అన్న రేవంత్ అన్న చేయిని బలపరిస్తే మనకు కావాల్సిన నిధులు రావాలంటే మాలాంటి ఎంపీలను గెలిపించాలని చెప్పి రేవంత్ అని ఇప్పుడే తాండూరులో మళ్ళీ చెప్పాడు అన్నమాట. అలాంటి నిధులు తెచ్చుకొని నిజంగా మనకు కావాల్సిన 6 గ్యారంటీలు అమలు చేసి మనకు అమలు కావాల్సిన 5 నాయి 25 పటాకే కూడా అమలు చేస్తే ప్రతి ప్రతి ఇల్లు మంచిగా ఉంటుంది. రిజర్వేషన్లు తీసేస్తా అంటారు, ఇవాళ పేదరికం లేదంటారు, ఉచిత కరెంటు తీసేస్తాం, ఉచిత బస్సు తీసేస్తాం. ఏం చేయబోతున్నారు? ఇవాళ 76 పేజీలు ఉన్న మేనిఫెస్టోలో ఒక్క బీసీ అంశం పెట్టినరా? ఒక్క బీసీ అంశం అన్నా 14లో బీసీలకు మొండి చేయి చూపెట్టినరు, 18లో బీసీలకు మొండి చేయి చూపెట్టినరు, మళ్ళీ అదే చేయబోతున్నాం అని చెప్పి అంత బలంగా చెప్తున్నారు. ఎందుకంటే మేనిఫెస్టోలో ఒక అంశం పెట్టలేదు కాబట్టి. ఇలా చెప్పుకుంటూ పోతే ఏ ఒక్క అంశం ఏ ఒక్కరికైనా ఏదైనా చేసిండ్రా? ఏమంటే దేశం ముందుకు పోతుంది. జీడిపి పెరగాలంటే అంబానీదో అదానీదో ఆదాయం పెరిగితే జీడిపి పెరగదు. సగటున ప్రతి ఒక్కరిది ఆదాయం పెరిగిన రోజే జీడిపి పెరిగిందని చెప్పి ప్రజలందరూ గట్టిగా నమ్మాలి. వాళ్ళన్నీ అబద్ధాలు ఆడుతుండ్రు. ఏ ఒక్కటైనా దిశలో మనం ముందుకు తీసుకోపోయినరా, ఈ పని చేసినామా అని చెప్పి. ఏవైనా రోడ్ల గురించి మాట్లాడినా, బుల్లెట్ ట్రైన్ల గురించి మాట్లాడినా ప్రతి ప్రతి దేశంలో నడిచే పని అది. మన కోసం, మన పిల్లల కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహిళలకు, యువతకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తా అన్నారు. నిరుద్యోగ యువతకు 1,00,000 రూపాయలు వస్తే ఇది ఫస్ట్ టైం ఒక పార్టీ పరంగా చెప్పేది. ఇప్పుడే ప్రియాంక గాంధీ గారు వచ్చారు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు.
సార్, మీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఈ రోజు జోన కొండా విశ్వేశ్వరరెడ్డి జోన పార్లమెంట్ కు రంజిత్ రెడ్డి జైలుకు అని చెప్పారు. మీ మీద కామెంట్ ఏంటి సార్?
దమ్ముంటే ఇక్కడికే రమ్మను, నేను నిన్ననే చెప్పిన, ఇప్పుడే నా రుజువు తీసుకొస్తే ఇక్కడికెళ్ళి నేను విరమించుకుంటా పోటీ అని చెప్పి కొండా విశ్వేశ్వరరెడ్డికి అని చెప్పు. కానీ నన్ను ఇంకోసారి విషయం అడగకండి. మీరు పత్రికా మిత్రులకు అదే చెప్తున్నా, పోయి అడగండి. ఇప్పుడు నిజంగా ఆరోపణల మీద ఏదైనా ఒకటి రుజువు తీసుకొస్తే నేను పోటీలకెళ్ళి విరమించుకుంటా అని చెప్తున్నా. జాకే ये बात बोलो उनको, मेरे को नहीं पूछना, इतने बार बोल रहा ना, दम नहीं क्या उनको पूछने का.
ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది సార్.
मैंने ఇప్పుడు అదే చెప్తున్నా, జైలు కాదని అమెరికా టికెట్ బుక్ చేసుకున్నాడట, పోయి పర్మనెంట్ గా అక్కడనే సెటిల్ కమ్మని ఇదే మాట చెప్పు.
ఫైనల్ గా సార్, ఈరోజు ఈ రోజు ప్రచారం ముగిసింది సార్. సో చేవెళ్ల పార్లమెంట్ ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్పబోతున్నారు?
అందరికి చేతులు జోడించి నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నా, బయటికి రండి. 13న ఉదయాన్నే వచ్చి ఓటేయండి, హస్తం గుర్తుకు వేయండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 3వ నెంబర్ మీద ఉన్న రంజిత్ రెడ్డికి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ, ఏ ఎత్తున వచ్చినా కూడా 6 అయిందా, ఏదైనా వచ్చి బయటకు వచ్చి పెద్ద ఎత్తున తమ ఓటు నమోదు చేసుకుందాం. మన హక్కు కాబట్టి ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటున్నాను.
Thank you.